కొట్టేటువంటి వాడువా నాకు మందు కొట్టేటువంటి అలవాటు ఉందా ఎందుకంటే రేవ పార్టీలో పోయేటువంటి వాడు మందు కొట్టాలా డ్రగ్స్కి అలవాటు పడాలా కాబట్టి నువ్వు రా అయ్యా నేను మందు కొట్టను డ్రగ్స్ ఇవ్వను అని చెప్పి చెప్పిన నేను అలవాటు పడను లేదు నాకు అలవాటు లేదు నువ్వు నీ శాంపిల్ నా శాంపిల్ ఇస్తా ఇరవై నాలుగు గంటలు నువ్వు నెల్లూరు వస్తా నేను ఇరవై నాలుగు గంటల్లో నువ్వు ఎక్కడ సిద్ధంగా ఉన్నా సరే మన ఇద్దరం శాంపిల్స్ ఇస్తాం శాంపిల్స్ ఇస్తే ఎవరు రేవు పార్టీలో అలవాటు ఉందనేటువంటి దాని మీద ప్రజలకు స్పష్టత వస్తుంది కాబట్టి నేను సిద్ధంగా ఉన్నా నువ్వు సిద్ధంగా ఉంటే రేపు ఎక్కడైనా సరే మీడియా సమక్షంలోనే నెల్లూరులోనే నువ్వు ఎక్కడికి చెప్తే అక్కడికి నేను వస్తా నువ్వు అక్కడికి వస్తే మన శాంపిల్స్ ఇస్తే మన ఇద్దరులో ఎవరు నీతి మంత్రుడు ఎవరు నిజాయ మంత్రుడు ఎవడు తాగుబోతాడు అనేటువంటిది అర్థమైపోతుంది కాబట్టి నిద్రలేస్తే సప్త వ్యసనాలు ఉన్నటువంటి వాడు నువ్వు నా గురించి మాట్లాడేటువంటి హక్కు ఎక్కడుంది నీకు నా దురదృష్టం దౌర్భాగ్యం నీలాంటి విధవా పనికిమాలను నడుతూ పోటీ చేయడం నీలాంటి పనికి మాలడితో పోటీ చేస్తున్నాను కాబట్టి నేను అనేక సందర్భాలు చెప్పా నియోజకవర్గం మంచిది అందరూ మంచి వాళ్ళు కానీ నీలాంటి పనికి మాలినటువంటి ప్రత్యర్థితో పోటీ చేయడమే నా జరిగినటువంటి దౌర్భాగ్యం అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి వీటి మీద పూర్తిగా విచారణ జరపన్న అదే విధంగా నిన్ను కూడా విచారించాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే నువ్వు నాకు తెలుసు దీని గురించి అంటున్నావు కాబట్టి నువ్వు సహకరించి పోలీసులకి ఇదిగో నా దగ్గరికి సమాచారం ఉందని చెప్పి చెప్పి దానికి సంబంధించినటువంటిదంతా ఈ విధంగా జరిగింది ఏమీ లేకుండా నెల్లూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఓ పనికిమాన్లో విధవా నువ్వు చిల్లర పోవడం చెప్పి చెప్పి తెలుసు చిల్లర ఎదవని అని తెలుసు చిల్లర చేష్టలు చేసింది దానికి నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి తీసుకురా తీసుకొచ్చి కర్ణాటక పోలీసు ముందు పెట్టు లేదా ఆంధ్ర పోలీసు ముందు పెట్టు ఏదో మళ్ళీ చెప్పండి రేపు రాబోయేటువంటి ప్రభుత్వం ఏంది నీకు రాబోయే ప్రభుత్వం నువ్వు వస్తున్నావా నీ ప్రభుత్వం వస్తుందా ఏ ప్రభుత్వం ఉంది కేంద్ర ప్రభుత్వం సీబీఐ చేత విచారణ చేయించుకునేటువంటి వాడిని మరోసారి సీబీఐ విచారణ నేను సిద్ధంగా ఉన్నా నా పాత్ర ఏమాత్రం ఉందన్న నువ్వు సీబీఐకి కోర్టుకు పోదా రేపు అయ్యి కోర్టు ద్వారా అయ్యా నేను రెడీగా ఉన్నానని చెప్తా విచారణ చేయిద్దాం హైకోర్టు ద్వారా ఎందుకంటే సిబిఐకి ఇవ్వాలంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఉంది హైకోర్టు ద్వారా ఇవ్వాలా దా ఈ కేసులో నీకు నీకు సిగ్గు శరము ఉంటే నీకు నీతిని జాతి ఉంటే నువ్వు రేప్రా సీబీఐ విచారణ నేను సిద్ధంగా ఉన్నా ఏ హైకోర్టులో నేను చెప్తావు చెయ్య నేను సిద్ధంగా ఉన్నాను మీరు సీబీఐకి కేసుని విచారించండి నా పాత్ర ఎందుకు రుజువు చేయండి అంటే మరొకసారి నాకు క్లీన్ చిట్ వస్తే అంతకన్నా సంతోషించేదే ఉంది కాబట్టి మీ నోటి కంపు నూరు కిలోమీటర్లు కొడుతుంది అది దాన్ని భరించలేక సస్తా ఉండరు జనాలు ఆ కంపులో భాగంగా ఈ ఈరోజు నేను నోరిప్పావు కాబట్టి నీ బ్రతుకంతా నీ జీవితం అంతా ఏదో విధంగా ఈ విధంగా అదా పాతాళానికి వెళ్ళడమే తప్ప ఎక్కడా కూడా నువ్వు ఆలోచించేటువంటి పరిస్థితి లేదు నీ అక్కసంతా మూడోసారి ఓడిపోతున్నాం కదా ఏదో ఒక విధంగా అక్కసి వెళ్ళగక్కాలన్నట్టుంది తప్ప నీ దగ్గర ఇతిమితమైనటువంటి ఆధారాలు సాక్ష్యాలు ఉంటే తీసుకురా చూపించేందుకు నా దగ్గర ఆధారాలు నువ్వు చెప్పావు పాస్పోర్ట్ ఉందని నీకు ఉంటే నీకు నీతి లేదు నిజాయితీ లేదు నువ్వు నిజాయితీ నీతి లేదు బతుకునేది నాకు తెలుసు నువ్వు కనీసం మాట మీద నిలబెట్టి ఆ విలువ ఉంటే నీ మాటకి నువ్వు మాట్లాడేటువంటి విలువ ఉండాలంటే నువ్వు తీసుకొచ్చి ఆ పాస్పోర్ట్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పాస్పోర్ట్ ఎక్కడ ఉందో చూపి నా దగ్గర ఉండే పాస్పోర్ట్ నేను చూపిస్తాను నీకు ధైర్యం ఉంటారా బ్లడ్ శాంపుల్కి వస్తావా పాస్పోర్ట్ చూపించడానికి వస్తావా దేనికి వస్తావో చెప్పు నేను వచ్చి చూపిస్తాను నీ దగ్గర ఊరికే నోరు ఒకటి ఉంది కదా అని చెప్పి ఆ నోరుకి డ్రైనేజ్ కాలువకి తేడా లేకుండా మాట్లాడిపోవడం కాదు సెప్టిక్ ట్యాంక్కి నీ నోటికి తేడా లేకుండా మాట్లాడడం కాదు నీకు నీతి నిజాయితీ ఉంటే నీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు చూపించు మాట్లాడు తప్ప ఊరికే నాకు నోరు ఉంది డ్రైనేజ్ కాలంలాగా అని చెప్పి చెప్పి నోరు తెరిచి కంపు కొట్టడం కాదు కాబట్టి నేను మరలా చెప్తున్నా దీనితో ఎటువంటి సంబంధం లేదు దీని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు కారణం ఏంటంటే మనకు సంబంధం లేనటువంటి విషయంలో మనం ఎందుకు మాట్లాడాలని చెప్పి చెప్పి మాట్లాడదలుచుకోలేదు కాకపోతే ఈరోజు నా గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు కాబట్టి వివరణ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో పిలిచా ఈ దౌర్భాగ్యం ఇటువంటి విధవ నాకు ప్రత్యర్థిగా ఉండడం వల్ల దాని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఏర్పడింది కాబట్టి మాట్లాడుతున్నా మరలా కూడా నేను మాట్లాడినటువంటి ప్రతి మాటకి కట్టుబడి ఉన్నా నాకు ఏమాత్రం సంబంధం ఉందని చెప్పి నువ్వు రుజువు చేసినా నేను దేనికైనా సిద్ధం ఎటువంటి శిక్షకైనా సిద్ధం కాబట్టి నువ్వు కర్ణాటక ప్రభుత్వం చేత చేయిస్తావా కేంద్ర ప్రభుత్వం చేత చేయిస్తావా ఏ ప్రభుత్వం చేత విచారణ చేయించినా నాకు ఏం భయం లేదు విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావు నీ మాట మీద నువ్వు నిలబడి నీకు నీతి నిజాయితీ ఉంటే నేను చెప్పినటువంటి రెండు అంశాల మీద నిలబడు మూడో అంశం మీద నీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఇచ్చి సహకరించి దాని ద్వారా ఇదిగో ఇది వాస్తవాలు నేను బయట పెట్టానని చెప్పి ఆధారాలతో సహా మాట్లాడాలి తప్ప నీవు నోటితో మాట్లాడేది ప్రతి ఒక్కటి నోరు తెరిస్తే అబద్ధం తప్ప నిజం మాట్లాడినటువంటి నువ్వు మాట్లాడేటువంటి మాటలు విశ్వసనీయత ఉండదు నిష్పాక్షికంగా దర్యాప్తు జరుగుతుంది జరుగుతుందని నేను భావిస్తున్నా ఖచ్చితంగా ఈరోజు ఈరోజు కూడా పేపర్లు వచ్చాయి వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు అని చెప్పి చెప్పిన వచ్చింది ఎవరున్నారో ఎవరు లేరో తెలియకుండా మాట్లాడడం నాకు అలవాటు లేదు సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి ఉటంకించా కాబట్టి ఎవరనేటువంటి ఆ పేర్లు కూడా నేను చెప్పదలుచుకోలే కాబట్టి రేపు వచ్చినటువంటి వాస్తవాలు వెలుగు చూస్తే ఎవరి పాత్ర ఎవరెవరి పాత్ర ఉందో కూడా అర్థమవుతుంది కాబట్టి నేను ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ మీద కూడా పోలీసులు విచారణ చేపట్టారు ఆ పాస్ ఏ విధంగా చేరింది ఎందుకంటే నా అతని వ్యక్తిగతంగా కానీ లేదా ముఖపరిచయం కానీ ఏమీ లేనటువంటి వ్యక్తి కాబట్టి అతనికి నా పాస్ నా పాస్ కార్ పాస్కు సంబంధించినటువంటి జెరాక్స్ ఏ విధంగా సేకరించాడు అనేటువంటి దాని మీద విచారణ చేయమన్నా ఎఫ్ఐఆర్ కూడా కట్టా మా పిఏ కంప్లైంట్ ఇచ్చాడు దాని మీద ఎఫ్ఐఆర్ కూడా కట్టి విచారణ ప్రారంభించారు నీకేదన్నా అవకాశం ఉంటే ఎఫ్ఐఆర్ కట్టుంది ఉంది నువ్వు వెళ్ళి చెప్పిన సంబంధాలు ఉన్నాయని చెప్పి చెప్పి రుజువు చేయి అంతే తప్ప నా అసలు సమయంలో రేవు పార్టీ జరిగింది రేవు పార్టీలు రేపు పార్టీలు విధవా నీకు అలవాటు కన్నా నాకు అటువంటి అలవాటు లేదు అటువంటి అలవాటు లేనేటువంటి వాటిని నేను కాబట్టి లేని అలవాటు నీకున్నటువంటి అలవాట్లు ఇతరులకి నువ్వు ఆపాదించడానికి ప్రయత్నం చేయడం సరైనటువంటి పద్ధతి కాదు నీకు నీతి లేదు నిజాయితీ లేదు నీ బొరతకే అట్లాంటిది నీ మాటకు విలువ ఉండాలనుకుంటే నువ్వు చెప్పినటువంటి దానికి కట్టుబడి ఆధారాలతో రుజువు చేయడానికి సిద్ధమైతే రా మాట్లాడు లేదు నా నోరు ఇంతే నా నోరు మాట్లాడుతూ ఉండాల్సిందే అనుకుంటే నువ్వు మాట్లాడుకుంటే చేయగలిగేది ఏమిగా మామూలుగా జెరాక్స్ తీసుకోవడానికి యాక్సెప్టెన్స్ కూడా ఏం లేదు ఈరోజు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎక్కడన్నా ఎమ్మెల్యే కార్ పార్క్ అయింది వాడు ఫోటో తీసుకొని జెరాక్స్ తీసుకుంటున్నాడు కలర్ ప్రింట్ తీసుకుంటున్నాడు ఇప్పుడు కేవలం మీ ఒక్కరు ఎందుకు చేసి మిగతా నేనే చెప్పేది ఏ ఎమ్మెల్యే దొరికింది ఇప్పుడు నా దగ్గర దొరకబట్టే నా దగ్గరికి కూర్చొని మిగతా ఎమ్మెల్యే దొరికితే ఆల మీదకి పోయింది వాళ్ళ గురించి మాట్లాడినాడు అట్లా ఉన్నటువంటి దాంట్లో ఆ కారు ఉన్నటువంటి పాస్ నా కారు పాస్ చేరిందన్న దాని మీద ఎందుకు చేరిందనే దాని మీదనే ఎఫ్ఐఆర్ ఇచ్చాను అతనికి ఎట్ట ఎక్కడి నుంచి సేకరించాడనేటువంటిది కూడా సాక్ష్యాలతో సహా పోలీసులు వాళ్ళ విచారణలో తేలుతారు పోలీసు విచారణలో తేలిన తర్వాతనే కదా వాస్తవాలు వెలుగు చూస్తాయి లేదు నాకు సంబంధించినటువంటిది ఏదన్నా ఉంటే ఎవరు ఇచ్చారనేటువంటి దాని మీద ఎట్లా వెళ్ళిందనే దాని మీద కదా ఎఫ్ఐఆర్ ఇచ్చాం ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు ఇచ్చాం అదే తెలియాలి కదా పోలీస్ విచారణలో కదా తెలియాలా అవును అసలు తెలియదు ఆ కార్ అందుకే కదా ఆ కారు వ్యక్తితో కానీ ఆ కారు తో కానీ ఆ తో కానీ లేదా ఆ కారుకు సంబంధించినటువంటి వ్యక్తులతో కానీ ఏమి సంబంధాలు లేవు ఆ కారు పాస్ అతనికి ఎట్ట వెళ్ళింది ఏ విధంగా వెళ్ళింది అనేటువంటిది పోలీసు విచారణలో తేరాలి కాబట్టి పోలీస్ కంప్లైంట్ లాడ్ చేసాం ఎఫ్ఐఆర్ కట్టాం